నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆదిచుంచనగిరి క్షేత్రాన్ని సందర్శించిన మంత్రి లోకేష్. జగిత్యాల కలెక్టర్పై మంత్రి అడ్లూరి లక్ష్మణ్కి ఫిర్యాదు చేసిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. బంగారం పేరుతో ట్రాప్. 8 ఏళ్ల నిరీక్షణకు చెక్. నాలుగోసారి ఆసియా కప్ను ముద్దాడిన భారత్ హాకీ జట్టు. అంగరంగ వైభవంగా మొదలైన బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి ఎవరెవరు? నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో తీవ్రమైన అవకతవకలు జరిగాయని, అర్హులైన లబ్ధిదారులను పట్టించుకోవటం లేదని, కలెక్టర్కి ఎన్నిసార్లు వినతిపత్రం అందజేసినా ఫలితం లేదని మంత్రికి వివరించారు జీవన్ రెడ్డి. 4500 డబుల్ బెడ్రూమ్ల పంపిణీలలో 1000 మందికి డబుల్ బెడ్రూమ్లో నివాసం ఉంటున్నారని, సంవత్సరం గడుస్తున్నా ఇల్లు పొందిన లబ్ధిదారులు నివాసం ఉండటం లేదని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఇండ్లు కోల్పోవటంతో పాటు వారికి డబుల్ బెడ్రూమ్ కేటాయింపులో కూడా న్యాయం జరగలేదని, ఇప్పుడున్న ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా వర్తించలేదని, అన్ని విధాలా నష్టపోయిన వివరాలను కలెక్టర్ అందించినా పట్టించుకోవటం లేదని మంత్రికి ఫిర్యాదు చేశారు జీవన్ రెడ్డి. ఇక స్పందించిన మంత్రి కలెక్టర్తో సమావేశం ఏర్పాటు చేసి ఆయన సమక్షంలోనే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల చెక్కు తీరుద్దామని, అనర్హులకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల జాబితాను రద్దు చేద్దామని మంత్రి లక్ష్మణ్ కుమార్ మాజీ మంత్రి జీవన్ రెడ్డికి హామీ ఇచ్చారు.
ఒక 400 లిస్ట్ ఇచ్చినాం. ఒక 400 లిస్ట్ ఇచ్చినాం అన్న, 300 పైకి లిస్టే వాళ్ళు విత్ టెలిఫోన్ నెంబర్స్ ఇచ్చినాం.
సరే.
వీళ్ళు వీళ్ళు లబ్ధిదారులు అని చెప్పారు.
సరే.
వాళ్ళకి అలాట్ చేయబడ్డ కాగితాలు కూడా ఇంత దఫ్తరం పట్టుకపోయి ఇచ్చాం.
సరే.
ఈ మేము అడిగింది కూడా కోరిక ఒకటే, వీళ్ళని వెరిఫై చేయండి, వీళ్ళకి అర్హత ఉంటే అర్హతకు అనుగుణంగా వీళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వండి అలాట్మెంట్.
మేము ఏమని వీళ్ళ అర్హత వెరిఫై చేయండి, చేసి అర్హతకు అనుగుణంగా వీళ్ళు డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయండి.
సార్.
ఆ 35 మందికి ఎవరికైతే పంపిణీ చేసిండో వాళ్ళు ఇళ్ళకి చేరుతారా చేరరా?
అవును సార్.
ఒక టైం లిమిట్ అయితే ఉండాలి కదండి.
ఉండాలి సార్.
వాళ్ళు 2 ఏళ్ళకి చేరలేదు, అందరూ
కాగితం తీసుకున్నా కానీ చేస్తలేరు.
చేరతలేదు. వాళ్ళకు ఒక టైం బౌండ్ పెట్టండి మీరు, ఈ వెరిఫై చేయండి వాళ్ళు చెప్పి జీవన్ రెడ్డి గారు చెప్పేది ఏదైతున్నదో, మనం 50 కోట్లు ఇస్తే 1600 మందికి లబ్ధి ఉండకూడుతుంది.
ఇది వెరిఫై చేయమని.
మనం urban housing we can get incentive from the government of India also. అది చేసేద్దామని చెప్పిన శ్రీనివాసరాజుకు ఆ బాధ్యత అప్పచెప్పిండు. అది that is progress ఉన్నది, అది ప్రోగ్రెస్ ఉన్నది.
అవును సార్.
ఆ 1611 మనం మీరు ఒకసారి శ్రీనివాసరాజు గారు మాట్లాడితే, ఇవాళ సండే శ్రీనివాసరాజు గారు మాట్లాడితే ఇప్పుడు ఆ ఫైల్ ఏదైతుందో సందీప్ కుమార్ సుల్తాన్ దగ్గర ఉంది.
రేపు మాట్లాడు సార్. సరే సార్.
అది ఫైల్ సందీప్ కుమార్ సుల్తాన్ దగ్గర ఉన్నది.
Finance secretary.
ఆయన ఇది క్లియర్ చేసేస్తే ఈ మన 1611కు 52 కోట్లు మనకు సపరేట్ వస్తాయి, దీనికి సంబంధం లేదు.
సార్. అవును సార్.
ఇప్పుడు ఇల్లు ఏదైతే ఉందో ఇప్పుడు అక్కడ దాదాపు ఒక 1000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీ ఉన్నాయి,
అవును సార్.
ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏమైపోతున్నారు, వాడు ఎవరికి ఇస్తుండో తెలియదు, ఏం చేస్తుండో తెలియదు. వాడు ఇచ్చినోడు జాయిన్ కాడు, వాడు ఇచ్చినోడైతే వానికి గరీబుడైతే జాయిన్ కావాలి కదా సార్. ఇంట్లో ఇచ్చినోడైతే వాడు డిజైన్ గరీబుడైతే ఇంట్లో జాయిన్ కావాలి కదా.
అవును. జై
వాడు ఇళ్ళలో పోయినాడు ఇల్లు పూర్తి అవుతా సార్.
కాదు సార్.
ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఆల్రెడీ ఎలిజిబుల్ అయిన లిస్టుల మీద డబుల్ బెడ్రూమ్ కట్టిల్లు, అల్ల ప్లాట్ పోయిన కూడా ప్లాట్ రాదు.
అలా పోయినాయి కొన్ని.
ఇప్పుడు అవే ఇవి, ఇప్పుడు అవే సార్, ఇప్పుడు అవే దీని డబుల్ బెడ్రూమ్ కట్టిండ్రు.
డబుల్ బెడ్రూమ్లో పోయిన లిస్టులో వాడు ఎలిజిబుల్ అవుతాడు. గవర్నమెంట్లో వాడు అప్లై చేస్తే ఏమైతే 365 ఆప్లా ఆడు వెళ్ళిపోతుండు, రిజెక్ట్ అవుతుండు. ఆడు ఎటు పోడు, ఇప్పుడు ఆడు పోడు, టౌన్ కూడా నూకపల్లి ఎటు కాకుండా అయినాడు.
అటు కాకుండా ఇటు కాకుండా.
మళ్ళా అక్కడ అలా జగలేదు.
3 లక్షల ఫెయిల్ అవుతున్నాడు. ఇప్పుడు 5 లక్షలలో ఫెయిల్ అయ్యిండు, డబుల్ బెడ్రూమ్లో ఫెయిల్ అయ్యిండు, సింగిల్ సొంత స్థలంలో ఫెయిల్ అయ్యిండు. ఈ 365 ఆఫ్ ఇవ్వాలి.
సరే, టీచర్స్ 1:30 అవుతుంది సార్, 12:30 అవుతుంది, 1:30 అవుతుంది సార్. 1:30 2 గంటల వస్తే మనం కూర్చొని మాట్లాడదాం సార్. మరి దీని
ఏదైతుందో గృహ నిర్మాణ సౌకర్యం కల్పింప చేయాలనే భావంతో 2008
8 ఏళ్ల తర్వాత భారత్ తొలిసారి ఆసియా కప్ విజేతగా నిలిచింది. 2025 మెన్స్ హాకీ ఆసియా కప్లో భారత్ విజేతగా నిలిచింది. ఇక బీహార్లోని బీహార్ స్పోర్ట్స్ యూనివర్సిటీకి హాకీ స్టేడియంలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ దక్షిణ కొరియాను ఓడించి భారత్ హాకీ జట్టు టైటిల్ను గెలుచుకుంది. ఈ విజయంతో ఇప్పటి వరకు 4 ఆసియా కప్లు నెగ్గిన జాబితాలోకి చేరింది. ఇక ఇంతకుముందు 2003, 2007, 2017లో భారత హాకీ జట్టు ఆసియా కప్ను సొంతం చేసుకుంది. ఇప్పుడు తాజా విజయంతో 2026లో నెదర్లాండ్స్, బెల్జియంలో జరిగే FIH hockey world కప్కు భారత్ నేరుగా అర్హత సాధించింది. ఇక తాజాగా జరిగిన మ్యాచ్లో భారత్ సౌత్ కొరియా 4-1 పాయింట్ల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో దిల్ప్రీత్ సింగ్ డబుల్ గోల్స్ చేయగా సుఖ్జిత్ సింగ్ మొదటి నిమిషంలోనే గోల్ చేశాడు. ఇక అమిత్ రోహిదాస్ చివరి క్వార్టర్లో తుది మెరుగులు దిద్దాడు. దీంతో భారత్ ఖాతాలో 4వ ఆసియా కప్ టైటిల్ పడింది.
యూరియా కోసం జగిత్యాల కలెక్టర్ను నిలదీశారు రైతులు. జగిత్యాల జిల్లా కోడిమ్యాల మండలం దమ్మయ్యపేట గ్రామ సందర్శనకు వచ్చిన కలెక్టర్ సత్యప్రసాద్ ముట్టడించి యూరియా ఇవ్వాలని రైతులు వేడుకున్నారు. యూరియా లేక పంటలు పాడవుతున్నాయని, త్వరగా యూరియా ఇప్పించి తమ పంటలను కాపాడాలని కలెక్టర్ను డిమాండ్ చేశారు రైతులు.
కావాలి సార్, మాకు బాగా ఇబ్బంది అవుతుంది రైతులు. మాకు యూరియా కొరత కూడా బాగుంది సార్. మాకు ఒక సెంటర్ కావాలి, మాకు ఒకటి
ఇప్పుడు మీరు ఈ ఊరికి వచ్చారు కదా అని చెప్పి మీకు
సెంటర్
ఇప్పుడు అతను వెటర్నరీ కావాలని అడుగుతున్నాడు. అలా వెళ్ళి నేను వెళ్ళి వెటర్నరీ ఇచ్చినా అలా కాదు కదా. ఈ ఊర్లో ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఎంత పాలు వస్తున్నాయి, ఇక్కడ ఎన్ని క్లోజెస్ట్ వెటర్నరీ ఎక్కడ ఉందో నాకు రికార్డ్ ఏమైనా ఇస్తే అప్పుడు నేను మీకు చేస్తాను.
ఉన్నాయి సార్ మాకు.
మీరు అలా క్లారిటీగా ఏమైనా అడిగితే ఇస్తా. ఒక పని చేయండి ఎంపీడీఓ గారు, ఇక్కడ ఏదో వెటర్నరీ ఏదో కావాలంటున్నారు, ఫస్ట్ నాకు ఆ డేటా తీసి ప్రపోజల్ ఏమంటే పంపిస్తాను.
సరే కావాలి
ఏమి ఇబ్బందులు వస్తున్నాయి?
ప్రతిదీ మేము వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది సార్. మేము
సార్ మొన్న మాకు యూరియా బస్తాలు కావాలంటే ఖచ్చితంగా మేము దుకాణంలో పోతే మాకు దొరుకుతూనే లేవు,
ఒక సెంటర్ కావాలి సార్ మాకు. మాకు సార్
యూరియా
మాకు దొరుకుడే లేదు, యూరియా బస్తాలు దొరుకుడే లేదు.
మేము లైన్లో పెడితే మా లైన్లో తీసేస్తారు. మేము మేము మా పొలాలు ఖరాబ్ అవుతున్నాయి సార్, మా పంటలు
స్టేట్ లెవెల్ దొరుకుతున్నాయా?
అక్కడ ఇప్పుడు అక్కడ ఊరున్న వాళ్ళకు మాకు దొరుకుతున్నాయి.
నాశనం అవుతుంది సార్. మాకు యూరియా దొరకక మాకు ఒక సెంటర్ ఉంటే మాకు వస్తుండే.
ఇక్కడ ఏమైనా యూరియా సెంటర్ ఏం చేయాలి?
మాకు ఒక సెంటర్ ఉంటే మాకు వస్తుండే యూరియా. మాకు మా పొలాలన్నీ ఖరాబ్ అయినాయి ఇప్పుడు మేము యూరియా చల్లుకోక అట్లా వేరే
ఇంతకుముందు ఎక్కడ తీసుకుంటున్నారు? ఇంతకుముందు
ఇంతకుముందు దుకాణాలు వస్తున్నాయి కదా సార్, ఈ సంవత్సరం బాగా టైట్ అయిపోయింది.
గ్రామంలో తీసుకున్నాం,
అంటే ప్రైవేట్ దాంట్లో
టైట్ అయిపోయింది.
ప్రైవేట్ దాంట్లో పైసలు
మనమే ఆపుతాం, పంపిస్తున్నాం, సొసైటీకి పంపిస్తున్నాం.
ఒక సార్ మీరు కొద్దిగా దయచేసి మాకు చేయాలి సార్.
మీకు తెలుసు కాబట్టి ప్రాబ్లం ఏంటి?
సార్ ఇంకోటి సార్, ఇంకో సమస్య ఏంటంటే చెప్పన్నా, మాకు గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు దరిద్రం మోపైంది, ఇక స్కూల్ బంద్ అయింది సార్ మాకు. అదొకటి స్కూల్ ఒకటి సార్ ఒకటి రీఓపెన్ చేయాలని చేయాలి.
మీరు
మేము ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్ మేము ప్రైవేట్లో.
సొల్యూషన్స్ ఏమైనా చెప్పండి. మీరు అన్ని కష్టాలే చెప్తున్నారు. ఏం చేయాలి దీనికి? ఏం చేయాలి చెప్పు నేను?
మాకు కూడా ఏమైతే సార్ మా చేతిలో లేవు సార్.
ఏం చేయాలి? స్కూల్ కావాలా లేకపోతే ఏం కావాలి?
మీరు మా బాధ మీకు తెలుసు కదా సార్, మీరే చెప్పండి.
ఏం కావాలి?
స్కూల్ కావాలి సార్ మాకు, రీఓపెన్ చేయాలి.
ప్లేస్ ఉందా?
మాకు స్కూల్ లేదు సార్, స్కూల్ లేదు సార్, బంద్ చేసి సార్ మాకు. పిల్లలు ప్రైవేట్లో ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్ మేము.
తీసుకుని చెప్పండి, నేను మాట్లాడతాను.
ప్రైవేట్లో ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్ మేము.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
కావాలి మాకు, మాకు అన్నీ ఉన్నాయి సార్.
ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి.
మాకు బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ మేము రైతులు. చాలా
ఆగండి, నన్ను మాట్లాడేయండి. అందరూ అన్నీ కావాలి అన్నీ కావాలి అన్నీ కావాలంటే కాదు. ఇప్పుడు అతను ఉన్నాడు, అది కావాలంటుండే, ఏం కావాలో క్లారిటీ లేదు.
లేదు సార్.
స్పెసిఫిక్గా మీరు ఒక నిమిషం, స్పెసిఫిక్గా ఇక్కడికి వచ్చినప్పుడు జీపీ దగ్గరికి వచ్చినప్పుడు బస్సు కావాలని లేడీస్ పిల్లలు వచ్చారు. బస్సు అనేది మీ కలెక్టర్ చెప్తే బస్సులు వేస్తే ఎక్కడికి వెళ్ళినా బస్సులు వేయించాలి, నా చేతులు లేదు. కానీ నేను ఆర్టీసీ వాళ్ళు మాట్లాడి ఈ ఊరు ఇప్పుడు దమ్మాయిపేట నేను కనుక్కున్నా కూడా దమ్మాయిపేటకి నేను అట్లీస్ట్ అరేంజ్ చేయమని నేను అడుగుతాను. అది మన చేతిలో ఉంది. అట్లీస్ట్ ట్రై చేయడం నేను చేస్తాను. బస్సు వచ్చేస్తుంది ఈరోజు, నేను వెళ్తున్నా, రేపు బస్సు వచ్చేస్తాను, నేను ఎలాంటి మాట నేను చెప్పను, ట్రై చేస్తాను. వస్తే వస్తుంది, లేదంటే మనం ఇంకెలాంటి విధంగా ట్రై చేద్దాం. ఒకటి మీరు అడుగుతున్నారు, రెండు ఇంకొకటి ఏదో అడిగారు, జీపీ చెత్త ఎత్తే బండి రావట్లేదు అంటారా లేదా?
సార్ జీపీలా సార్ జీపీలా చెత్త బండి 5-6 నెలలకు ఒకసారి పెడతారు సార్, 5-6 నెలలకు ఒకసారి పెడతారు.
ఎంపీడీ
మళ్ళీ బల్బులు కూడా పెడతలేరు, బరాబర్ వేస్తలేరు.
ఎవరు మధ్యలో ఒకసారి ఉన్నారు.
10 years.
సో అది మీకు
తిరుగుతలేదు సార్. వీళ్ళు చెప్పినా అనేది కార్యదర్శి కూడా పట్టించుకుంటలేరు సార్.
కర్ణాటకలోని ఆది చుంచనగిరి క్షేత్రాన్ని మంత్రి లోకేష్ సందర్శించారు. ఈ సందర్భంగా కాలభైరవేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అక్కడి మఠం సేవలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆది చుంచనగిరి మఠం నిర్వహించే సంవిత్ పాఠశాలను పరిశీలించారు. ఏపీలో పేదల కోసం సంవిత్ బడులు ప్రారంభించాలని కోరగా పీఠాధిపతి జగద్గురు శ్రీ నిర్మలానందనాథ మహాస్వామీజీ అంగీకారం తెలిపారు. బిగ్ బాస్ సీజన్ 9 అంగరంగ వైభవంగా మొదలైంది. బిగ్ బాస్ సీజన్ 9 కోసం ఎప్పటి నుంచో ప్రేక్షకులు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే 8 సీజన్లు పూర్తి చేసుకున్న బిగ్ బాస్ గేమ్ షో ఇప్పుడు 9లోకి అడుగుపెట్టింది. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ 9 నుంచి విడుదలైన ప్రోమోలు షోలపై ఆసక్తి రెట్టింపు చేశాయి. ఇక ఈ సీజన్ కూడా కింగ్ నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. ఇక ఈ సీజన్లో సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు కూడా పెద్దపీట వేశారు. సామాన్యులను హౌస్లోకి పంపించేందుకు అగ్ని పరీక్ష పేరుతో ఓ షో నిర్వహించారు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లేందుకు వేల సంఖ్యలో అప్లికేషన్స్ రాగా అందులో నుంచి కొంతమందిని సెలెక్ట్ చేసి హౌస్లోకి పంపించారు. అదేవిధంగా ఈసారి బిగ్ బాస్లో 2 హౌస్లు ఉండనున్నాయి. అలాగే రూల్స్ కూడా ఈసారి చాలా మార్చారని తెలుస్తుంది. ఊహించని టాస్క్లు, అదిరిపోయే గేమ్స్ ఈ సీజన్ 9లో ఉండనున్నాయి. అలాగే ఈ సీజన్ 9లో నామినేషన్స్ కూడా రసవత్తరంగా ఉండనున్నాయి. ఇక లాంచింగ్ ఎపిసోడ్ కోసం బిగ్ బాస్ హౌస్ ను బటర్ఫ్లై థీమ్ తో డెకరేట్ చేశారు. ఇక మొదటి వారంలో ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ థీమ్తో షో కొనసాగనుంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లో మొత్తం 3 పెద్ద గదులు ఉన్నాయి. అందులో లగ్జరీ రూమ్, కామనర్స్కు, సెలబ్రిటీలకు కంటైనర్ రూమ్ కేటాయించారు. అలాగే కెప్టెన్ కోసం ప్రైవేట్గా స్పెషల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. బంగారం పేరుతో ట్రాక్ చేసే కర్ణాటక చెందిన గరానా ముఠాను బాపట్ల జిల్లా చీరాల పోలీసులు అరెస్టు చేశారు. కర్ణాటక దొడ్డిపేటకు చెందిన నాగరాజు అనే గోల్డ్ వ్యాపారితో అదే కర్ణాటకకు చెందిన యువరాజ్ అనే వ్యక్తి పరిచయం ఏర్పరచుకున్నాడు. ఈ క్రమంలో చీరాలలో తమ బంధువుల వద్ద తక్కువ ధరకు బంగారం ఆశ చూపి అతన్ని ట్రాప్ చేసేందుకు 4 నెలల క్రితం తమ గ్యాంగ్తో యువరాజు పక్కా ప్లాన్ రచించాడు. ఇక అనుకున్న ప్లాన్ ప్రకారం బాధితుడు నాగరాజును చీరాలలోని ఈపురుపాలెం ప్రాంతానికి పిలిపించారు. యువరాజ్తో పాటు మరో 6 వ్యక్తులు కారులో నుంచి దిగి నాగరాజును భక్తులతో బెదిరించి అతని వద్దే ఉన్న 14 లక్షల నగదును లాక్కుని పరారయ్యారు. ఒక బాధితుడు చీరాల కేవలం 24 గంటల్లోనే ఈ కేసును ఛేదించారు. కారులో కర్ణాటక వెళ్తున్న నిందితులను ప్రకాశం జిల్లా పోలీసుల సహకారంతో దోర్నాల ప్రాంతంలో పట్టుకున్నారు. ఇక నిందితుల వద్ద 14 లక్షల నగదుతో పాటు ఒక కారు, 2 ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ మహమ్మద్ మోయిన్ వెల్లడించారు.
అయితే ఉంటే అంత గోల్డ్ మేము కొంటాము, చౌకగా కొంటాము అని చెప్పేసి ఆశపడ్డారు. అంటే గ్రాము మామూలుగా అయితే 10,000 ఉంది, ఇక్కడ చీరాల ఏరియాలో 7,000కి ఇస్తారనగానే ఆశపడ్డారు. వీళ్ళు మా దగ్గర సుమారు అర కేజీ బంగారం ఉంది, మీరు రావచ్చు అని చెప్పి చెప్పడంతో నిన్న ఈ ఫిర్యాది నాగరాజు వాళ్ళ అన్నయ్య కలిసి ఆ ట్రైన్లో బయలుదేరి అక్కడి నుంచి నరసరావుపేటకు వచ్చి నరసరావుపేట నుంచి చీరాలకు వచ్చారు. చీరాలకు రాగానే ఈ సాతుపాటి యువరాజు తన యొక్క గ్యాంగ్తో కలిసి వాళ్ళని మన బోయినవారిపాలెం ఏరియాలో ఉన్న రైల్వే ట్రాక్ పక్కకు తీసుకొచ్చారు. గోల్డ్ అక్కడ ఉంది, మీకు చూపిస్తాం రండి అని చెప్పేసి. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు గోల్డ్ చూపించమన్నారు. వీళ్ళు ఏమడిగారంటే ముద్దాయిలు మీ దగ్గర క్యాష్ ఉంది కదా చూపించండి ఒకసారి అంటే క్యాష్ చూపించడం జరిగింది. మేము తీసుకొచ్చామని చెప్పేసి తమ వద్ద ఉన్న 14 లక్షల రూపాయలు క్యాష్ తీసుకోవడం చూపించగానే ఒక్కసారిగా ముద్దాయిలంతా వాళ్ళని హడావుడి చేసేసి పోలీసులు వస్తున్నారు, ఇది వస్తున్నారు, మిమ్మల్ని పట్టుకుంటారు, జైలుకు పంపిస్తారు అది అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న 14 లక్షల రూపాయల క్యాష్ని అట్లాగే ఈ సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళు తీసేసుకుని వాళ్ళని వదిలేసి తమతో పాటు తెచ్చుకున్న కారులో వెళ్ళిపోవడం జరిగింది. ఈ కంగు తిన్న ఫిర్యాదులు ఏం చేయాలో తోచక పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. నిన్న మధ్యాహ్నం 1 గంట టైంలో కంప్లైంట్ చేశారు. వెంటనే ఈ విషయాన్ని బాపట్ల ఎస్పీ గారికి తెలియజేయగా తుషార్ డూడి సారు వెంటనే టీమ్స్ ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించమని చెప్పడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారు, సిఐ గారు ఈ విషయాన్ని నాకు తెలియజేశారు. నేను మన IT core team వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వాళ్ళ యొక్క సాంకేతికతని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వెంటనే మన ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళ టీమ్స్ ఏర్పాటు చేసి వెతుకుతా ఈరోజు వాళ్ళ యొక్క ఆచూకీని సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కనుక్కోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆచూకీ దోర్నాల ఏరియాలో వచ్చింది. దోర్నాల వైపు వెళ్తున్నారు, పారిపోతున్నారని చెప్పేసి గమనించి అక్కడ పోలీసులని అలర్ట్ చేసి మన సిబ్బంది వెళ్ళి వాళ్ళని కారుతో సహా ఆ ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఫిర్యాది దగ్గర దోచుకున్న సొమ్ము 14 లక్షల రూపాయలు, అట్లాగే 2 సెల్ ఫోన్లు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసి వెంటనే అరెస్ట్ చేసి మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు ముద్దాయిల్ని అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరుస్తూ ఉన్నారు. ఈ కేసులో మన చీరాల రూరల్ ఎస్ఐ మన చంద్రశేఖర్, అట్లాగే చీరాల రూరల్ సిఐ పి శేషగిరి, అట్లాగే మన trainee SI Alekhya, head constable Venkataramaraju, constables Balachandra, Mohan Rao, Ramesh, మహిళా అన్ని చోట్ల ఒక గ్రాము 10,000 ఉంటే చీరాల ఏరియాలో గ్రాము 7,000 రూపాయలకే ఇస్తారు. మీరు సరేనంటే నేను మీతో పాటు వచ్చి ఆ గోల్డ్ని, అక్కడ గోల్డ్ ఉంది, కొంత గోల్డ్ ఉంది, మీరు వచ్చి చెక్ చేసుకొని ఈ గోల్డ్ కొనుక్కొని పోవచ్చు, చౌకగా కొనుక్కొని పోవచ్చు అంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు మాట్లాడుకొని ఇతను కంటిన్యూస్గా వాళ్ళకి ఫోన్లు చేస్తూ ఉండేటప్పటికీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఒకసారి వచ్చి ఆ గోల్డ్ కరెక్టా కాదా అనేది వెరిఫై చేసుకుందామని చెప్పేసి ఇప్పటికీ 15 రోజుల క్రితం ఈ నాగరాజు వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి మన చీరాల ఏరియాకి రావడం జరిగింది. ఇక్కడ ఈ సాతుపాటి యువరాజ్ వాళ్ళ బంధువులు కొంతమంది కలిసి ఒక గోల్డ్ ఆర్నమెంట్ని చూపించారు. వాళ్ళకు చూపిస్తే ఈ ఫిర్యాదు ఏం చేశారో దాన్ని చెక్ చేసుకోవడం జరిగింది. చెక్ చేసుకున్న తర్వాత అది original gold, okay original gold అని నిశ్చయించుకొని వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళారు. ఈ యువరాజు అనే అతను అక్కడికి వెళ్ళిన తర్వాత
సార్ అందరూ వెనక్కి రండి, అందరూ ఎవరు కట్ అయిపోతుంది, కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి.
నామర్లో సహా అయ్యే అయ్యే.
ఇక్కడ
అడుగు సార్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఆదిచుంచనగిరి క్షేత్రాన్ని సందర్శించిన మంత్రి లోకేష్. జగిత్యాల కలెక్టర్పై మంత్రి అడ్లూరి లక్ష్మణ్కి ఫిర్యాదు చేసిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. బంగారం పేరుతో ట్రాప్. 8 ఏళ్ల నిరీక్షణకు చెక్. నాలుగోసారి ఆసియా కప్ను ముద్దాడిన భారత్ హాకీ జట్టు. అంగరంగ వైభవంగా మొదలైన బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి ఎవరెవరు?